Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని పెద్ద మసీదు నందు గల షాదీ మంజిల్లో రంజాన్ మాసం సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ ముస్లిం సోదరులకు ఏర్పాటు చేసిన దావత్ ఏ ఇఫ్తార్ విందులో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, వెంకటగిరి రాజాలు సర్వజ్ఞ కుమార యాచంద్ర మరియు ముస్లిం పెద్దలతో కలిసి డాక్టర్ మస్తాన్ యాదవ్ పాల్గొన్నారు. మసీదుకు విచ్చేసిన రాజకీయ పెద్దలకు ముస్లిం మత పెద్దలు ఘన స్వాగతం పలికి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అల్లా ఆజ్ఞలను శిరవాహించి ధర్మ మార్గంలో ఉపవాసం ఉంటున్న ముస్లిం సోదరులకు, వారి కుటుంబాలకు అల్లా ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు జిల్లా గ్రంథాలయ చైర్పర్సన్ దొంతు శారద, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ నక్కా వెంకటేశ్వరరావు, why YSRCP పట్టణ అధ్యక్షుడు ఢిల్లీ బాబు, వైసీపీ నాయకులు ఎల్ కోటేశ్వరరావు, కౌన్సిలర్ ఎంఏ నారాయణతో పాటు ఇతర కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
వచ్చేసారా నుంచా?
మనం మనం ఏం కలుస్తా.
محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. حسبنا الله ونعم الوكيل، نعم المولى ونعم النصير. يا حي يا قيوم برحمتك نستغيث، لا إله إلا أنت سبحانك. या अल्लाह हमारे तमाम तर गुनाहों को माफ़ फरमा, या अल्लाह ख़ताओं को माफ़ फरमा, या अल्लाह कमी कोताहियों से या अल्लाह इनके दिल में अल्लाह पब्लिक के लिए राज़ी अता फरमा, या अल्लाह इनके दिल में पब्लिक के लिए मोहब्बत अता फरमा, या अल्लाह इनको आगे कामयाब बना और या अल्लाह कामयाब होने के बाद या अल्लाह या अल्लाह सबको या अल्लाह साथ मिलकर चलने की तौफीक अता फरमा। سمع الله لمن حمده. الله أكبر. الله أكبر.
My block, my block.
రాజారెడ్డి ఇటు రా రాజారెడ్డి. అసలు ఆయన
भाइयों को రంజాన్ ఈద్ ముబారక్. ఈ మాసం ఎంతో పవిత్రమైంది. నిష్ఠతో ఉపవాసం చేస్తూ సాయంత్రం కల్లా ఉపసంహరించుకోవటం, దాని సత్ఫలితాలు డాక్టర్ గారికి బాగా తెలుసు. కానీ మీరు గుర్తిస్తే మొన్న చర్చి పోయినప్పుడు కూడా చెప్పిన, లెంట్ జరుగుతూ ఉంది. క్రిస్టియానిటీలో కూడా ఈ ముప్పై రోజులు ఉపవాసం, హిందూలో అయ్యప్పమాలేసి ఉపవాసం. అంటే భారతదేశంలో మనిషికి ఏ మతమైనా మంచి అలవాట్లని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటారు. మా మేనిఫెస్టో బైబుల్, ఖురాన్, భగవద్గీత. అలాగే ఏ మతమైనా మనిషికి మనిషికి ఆరోగ్యకరమైనది అని తెలియజేసే విధంగా మతపరంగా వచ్చిన ఈ అలవాట్లు ఆరోగ్యకరంగా ఉంచుతుంది. మనిషి మేధస్సుకు కానీ ఆరోగ్యానికి, ఆహారానికి మంచి చేకూరుతుంది. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్న ముస్లిం సోదరులందరికీ, సోదరీమణులకు మరొకసారి ఈద్ ముబారక్ తెలుపుకుంటూ, ఇక్కడ మన టౌన్లో ఈద్గాలో అవసరమైన రెండు పనులు తెలియజేశారు. ఈరోజు సరైన వేదికని అనిపించకపోయినా ఈ రంజాన్ సందర్భంగా వెంకటగిరి ముస్లిం సోదరులందరికీ మాటిస్తున్నాను, రేపు ఎలక్షన్స్ అయిన తర్వాత వారి కోరిక మేరకు ఇక్కడ అవసరమైన రెండు కోరికలు కోరారు, అవి తప్పకుండా చేస్తానని.
నియోజకవర్గ ప్రజలందరికీ అలాగే మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు రంజాన్ మాసం చాలా పవిత్రమైన మాసం. ఇది ఆరాధనలతో అల్లాని ఆచరించి చేస్తున్న ప్రార్థనలు చేస్తున్న ప్రతి ముస్లిం సోదరులు సోదరీమణులకి అందరికి కూడాను ఈ రంజాన్ మాసం పవిత్రత వాళ్ళకి అన్ని రకాలుగా అండగా ఉండాలని కోరుకుంటూ, అల్లా ఆజ్ఞలను శిరస వహించి ధర్మ మార్గాన్ని అనుసరించి పాటిస్తున్న ప్రతి దాసాను దాసులందరూ కూడాను చక్కగా ఆరోగ్యంగాను, మన రామన్న చెప్పినట్టు ఆరోగ్యము, ఆరోగ్యంతో పాటు అన్ని వేళలా సుఖ సంతోషాలతో బాగుండాలని కోరుకుంటూ, ఈ మసీద్ ఇది ఒక హిస్టారికల్ మసీదు. ఒక రకంగా వెంకటగిరి నియోజకవర్గానికే కాకుండా నెల్లూరు జిల్లా వరకు దీనికి ఒక పెద్ద హిస్టరీ ఉంది. సో ఒక మక్కా మసీద్ లాగా కూడా దీన్ని ఒక హిస్టరీ ఉన్నట్టు నాకు గుర్తుంది. ఈ మినార్స్ కూడా మేము చిన్నప్పుడు చూస్తే చాలా పెద్దవిగా ఉండేటివి. సో ఇక్కడ వాతావరణం కూడా అప్పట్లో చిన్నప్పుడు చాలా బాగుండేది, కొలను ఉండేది, చక్కగా ఉండేది. ఇంకా సార్ చెప్పినట్టు, మన రామన్న చెప్పినట్టు ఆ సదుపాయాలన్నీ ఎలక్షన్స్ అయిన తర్వాత ఈ ప్రత్యేకమైన స్థానాన్ని మసీద్, ఈ మసీద్ని అద్భుతంగా తీర్చిదిద్దే విధంగా మన వైసీపీ ప్రభుత్వం రాగానే ముందుకు తీసుకెళ్తామని చెప్తూ, దీంట్లో దీనికి ఎందుకంటే ఈ మా ఇంటి ఈ మసీదు పక్కనే మా ఇల్లు కూడా, ఈ మసీద్తో అనుబంధాన్ని నేను ఎప్పుడూ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటాను. ఈరోజు ఇలాంటి పర్వదినాన్ని అందరం కలవటం మన అందరికీ సంతోషంగా ఉంది. మరొకసారి ముస్లిం సోదరులు ఇలా కంటిన్యూ చేసి రాబోయే రంజాన్ ఎనిమిది తొమ్మిది పదకొండు పదకొండవ తేదీ అందరూ కూడాను ఆనందంగాను రంజాన్ని చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వెంకటగిరి పట్టణ, అదేవిధంగా నియోజకవర్గ ముస్లిం సోదరులందరికీ ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు. ఈ ముస్లిం కుటుంబాలు ఎన్నైతే ఉన్నాయో గత కొన్ని తరాలుగా మా కుటుంబానికి, ఇక్కడున్న ముస్లిం కుటుంబాలకి, ఈ మసీదుకి ఎంతో అనుబంధం ఉంది. గతంలో పూర్వకాలం నుంచి వెంకటగిరిని కాపాడిన సైన్యం, ఆ సైన్యంలో చాలామంది మన ముస్లిం సోదరులే ఉన్నారు, మీ పూర్వులే ఉన్నారు. వెంకటగిరిని కాపాడే భాగంలో ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ పట్టణానికి, ఈ పట్టణం వెంకటగిరి వాసులందరూ మీ పూర్వుల సేవలు మర్చిపోరు. అదేవిధంగా అల్లా కూడా మీరు ఎప్పుడు న్యాయ తరపున పోరాడారు కాబట్టి మిమ్మల్ని చల్లగా చూస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.